హాయ్ ఫ్రెండ్స్, సొరకాయతో ఇన్ని రెసిపీస్ చేయొచ్చని నాకైతే ఇప్పుడే తెలిసింది. ఇలా ఒకసారి ట్రై చేయండి. హెల్తీగా టేస్టీగా స్నాక్ లాగా తినచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో తినచ్చు, నైట్ డిన్నర్లో కూడా తినచ్చు. చూడండి ఎంత బాగుంటాయో. నేను వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. సొరకాయతో ప్లస్ నేను వేసే ఇంగ్రీడియంట్స్ కూడా ఒక్కొక్కటిగా చూపిస్తాను వీడియోలో క్లియర్గా ఎలా చేయాలో కూడా. నచ్చితే లైక్ చేయండి వీడియో. ఇంకా ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా అయితే నేను రాగులు ప్లస్ బియ్యం బియ్యం పిండి ఒక కప్పు తీసుకున్నాను. రాగులు ఒక కప్పు తీసుకొని రెండు కలిపి మిక్సీ పట్టుకున్న పౌడర్ ఇది. మీరు రాగి పిండి ఉన్నా పర్వాలేదు, దాంతో అయినా ట్రై చేయండి. ఇంకా నా దగ్గర ప్రస్తుతానికి రాగులు మాత్రమే ఉన్నాయి కాబట్టి వాటితో ట్రై చేస్తున్నాను. హాఫ్ కప్పు శనగపిండి, ఎందుకంటే మీరు ఏ కప్ అయినా యూజ్ చేసుకోండి. శనగపిండి ప్లస్ గోధుమ పిండి కూడా వేస్తున్నాను హాఫ్ కప్పు దాకా. మీకు సొరకాయ క్వాంటిటీని బట్టి తీసుకోండి. మళ్ళీ సొరకాయ తురుము ఎంత పడుతుందో దాన్ని బట్టి క్వాంటిటీస్ తీసుకోండి. ఇదిగోండి, నేను ఒక పావు కేజీ ముక్క సొరకాయ తీసుకున్నాను. లేతగా ఉంది, విత్తనాలు కూడా లేతగా ఉన్నాయి కాబట్టి వేసేసుకుంటున్నాను. దాంతోపాటు చక్కగా తురుము పట్టేసుకున్నాను అనమాట విత్తనాలతో పాటే. ఇంకా ఈ మూడు పౌడర్స్ వేసుకొని పిండి ముందే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మూడు పెద్ద సైజు మూడు ఉల్లిపాయలు, ఏడు పచ్చిమిర్చి తీసుకున్నాను. స్పైసీగా ఉండాలి కదా తినేటప్పుడు, అందుకే ఏడు పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. ఉప్పు తగినంత వేసుకుంటున్నాను. ఇంకా మీ దగ్గర కొత్తిమీర, కరివేపాకు అవైలబుల్గా ఉంటే అవి కూడా వేసుకోండి. నువ్వులు కూడా వేస్తున్నాను. నేను వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్దీ అన్నమాట. మీరు కూడా ఇలానే వేసుకోండి. పిల్లలు తినని వాళ్ళు కూడా ఉంటారు. మా ఇంట్లో మెయిన్ తినని వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఇలా అన్నీ వేసి ట్రై చేస్తున్నాను. నేను వేసిన శనగపిండి, గోధుమ పిండి బైండింగ్ కోసం అన్నమాట. ఎందుకంటే రాగి పిండి ఒక్కటే వేసామంటే రొట్టె అనేది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా తడి బట్ట తీసేసుకొని నీట్గా మన ఒక పిండి ముద్దను తీసుకొని చక్కగా పలుచుగా, మరీ పలుచగా అవసరం లేదు మనకి, నేను చూపిస్తాను, అంత ఉంటే సరిపోతుంది. ఇంకా పెనం ముందే హీట్కి పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉంచుకున్నాను. చక్కగా ఇలా వేసేసుకుంటే మీడియం టు లో ఫ్లేమ్లో మార్చుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ రొట్టె అనేది చక్కగా కాల్చుకుంటే మనకి టర్న్ చేసుకొని రెండు వైపులా ఆయిల్ అప్లై చేసుకొని, ఆయిల్ ఆయిల్ కానీ లేకపోతే ఇంకా హెల్తీగా కావాలనుకుంటే నెయ్యి ఉంటే నెయ్యి అయినా అప్లై చేసుకొని ఫ్రై చేసుకోండి. ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. మా పిల్లలైతే ఇష్టంగా తిన్నారు. వాళ్ళకి వేసిన ఇంగ్రీడియంట్స్ తెలీదు, అయినా ఇది టేస్టీగా ఉంది కాబట్టి నచ్చి మొత్తం ఖాళీ చేశారనమాట. వాళ్ళకంటే మనకేముంది, తినడమే కదా కావాల్సింది.
నేను చేసిన ఈ రొట్టె అయితే హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. టెక్స్చర్ అయితే చూసేసారు కదా, ఇలానే వస్తుంది. సొరకాయ కూడా హెల్దీయే కాబట్టి ఇలా చేసి పెడుతూ ఉండండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసిన తర్వాత మాత్రమే కామెంట్స్లో పెట్టండి. ఇలా అప్లై చేసుకుంటే సరిపోతుంది. మనం నూనెని వేయకుండా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. హెల్దీ రెసిపీస్ ఎప్పుడు చే ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. నా ఛానల్ని సపోర్ట్ చేయాలి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడైనా చెప్పే విషయమే, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends.